నిన్న పంజాబ్ జట్టు అఫీషియల్ ఐపీఎల్ అకౌంట్ వాళ్ళు ఒక వీడియోని రిలీజ్ చేశారు. దానిలో ఓడిపోయినా సరే విరాట్ కోహ్లీ ఎంత గొప్ప మనసు చాటుకున్నాడో చూద్దాం. అయితే పంజాబ్ జట్టు ఆటగాళ్ళైన అర్షదీప్ సింగ్, ప్రభ్సిమ్రన్ సింగ్, అలాగే హర్ప్రీత్ ప్రభార్ వీళ్ళందరికీ సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా మేము వచ్చింది మీ ఆట చూడడానికి కాదు, కోహ్లీ ఆట చూడడానికి అని చెప్పారట. అయితే కోహ్లీ కోసమే మేము వస్తున్నాం అని చెప్పేసి పంజాబ్ అలాగే ఆర్సీబీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ కోసం తల్లిదండ్రులందరూ రావటం జరిగింది. దాంతో ఒక్కసారిగా విరాట్ కోహ్లీ కోసం దాదాపుగా వాళ్ళు మ్యాచ్ అంతా కూడా వెయిట్ చేశారు. ఎందుకనంటే మ్యాచ్కి ముందు విరాట్ కోహ్లీ తనని కలిసే అవకాశం లేకపోయింది. అయితే మ్యాచ్ పూర్తయిన తర్వాత ఇక అక్కడున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుసుకుని వాళ్ళందరితో ఎంతో ఆప్యాయంగా ఫోటోలు దిగాడు. అంతేకాకుండా విరాట్ కోహ్లీ తన సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ని పెట్టాడు. అదేంటి అంటే, ఈ రోజు మ్యాచ్ ఓడిపోయినా సరే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది కుటుంబ సభ్యులతో ఈ రోజు నేను గడిపిన సాయంత్రం నిజంగా నాకు ఎంతో మంచి అనుభూతిని ఇచ్చింది. ఎంతో మంది నా కోసం ఎదురు చూస్తున్నారు. అమ్మకి, నాన్నకి, ఎంతో మంది చెల్లెళ్ళు, అక్కలు, ఇలాగా ఒకళ్ళు కాదు కుటుంబ సభ్యులందరూ నాతోనే ఉన్నట్టు అనిపించింది. అందరికీ పేరు పేరున thanks అమ్మ, thanks నాన్న అంటూ ఒక రకంగా ఫాదర్ అండ్ మదర్ని ఉద్దేశించి పెట్టడం జరిగిందనమాట. ఇక వాళ్ళు కూడా కోహ్లీని తన సొంత బిడ్డలాగే చూసుకున్నారు. జోకులు వేశారు, అందరితో కలిసి చాలా ఉత్సాహంగా మాట్లాడారు. ఇదంతా కూడా పంజాబ్ కింగ్స్ కు సంబంధించిన అఫీషియల్ ఐపీఎల్ వాళ్ళు షేర్ చేయటం హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్